హాయ్, హలో, నమస్తే, వనకం. నేను మీ పూజాని. ఇవాళ నేను మీ అందరికీ అష్టదిగ్గజ కవుల గురించి చెప్పడానికి వచ్చాను. మొదట మనం అష్టదిగ్గజాలు అంటే ఏంటో తెలుసుకుందాము. ఎనిమిది దిక్కుల ఉండే ఏనుగులు అని అర్థం. ఇవే అష్టదిగ్గజాలు. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలి ఆస్థానంలో ఎనిమిది మంది కవులు ఉండేవాళ్ళు. వాళ్ళని అష్టదిగ్గజాలు అని పిలుస్తారు. అయితే వీళ్ళు తెలుగు సాహితీ సాంప్రదాయంలో ప్రసిద్ధులయ్యారు. వీరికి కడప జిల్లాలోని తిప్పలూరు అనే గ్రామాన్ని ఇచ్చినట్లు శాస్త్రాధారాన్ని బట్టి తెలుస్తుంది. అయితే వీళ్ళు ఎవరో మరి తెలుసుకుందామా? అయితే పదండి మరి. నంది తిమ్మన్న, అల్లసాని పెద్దన్న, దూర్జటి, పింగళి సూరన్న, తెనాలి రామకృష్ణ, రామరాజ భూషణుడు, అయ్యలరాజు రామభద్రుడు, మాదయ్య గారి మల్లన్న. సో ఇదండి ఇవాళటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel Mystic Tales by Pooja. Thank you.